హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చంద్రకాంతలు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను 2 అవర్స్ ముందుగా పెసరపప్పును నానబెట్టాను. అది నీట్గా కడుక్కొని నీళ్లు లేకుండా వంచేసి కొంచెం సాల్ట్ వేసి బరగ్గా మిక్సీ చేసుకోవాలి, వాటర్ వేయకుండా. ఇప్పుడు ఒక బాండీని స్టవ్ మీద పెట్టి కొంచెం నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసి కొంచెం వేయించాలి. మనం పప్పు ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసు పావు వాటర్ తీసుకొని గ్లాస్ షుగరు, కొంచెం ఇలాచీ పౌడరు, అది కొంచెం బాగా మరగడానికి వస్తే మనం మిక్సీ చేసుకున్న పిండిలో కొంచెం రైస్ ఫ్లోర్ వేసుకుంటే మనకి చంద్రకాంతలు అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు పిండి మరుగుతూ ఉంది, ముద్దను వేసి కలుపుకోవాలి బ్యాటర్ని. ఇప్పుడు ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది పిండి అంచులెంబటి వదిలి కొంచెం ఇలా ముద్దగా అవుతున్నప్పుడు ప్లేట్లో వేసుకొని కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని నెయ్యి అన్నా ఆయిల్ అన్నా వేడి మీద ఉండగానే ఒత్తేయాలి. దాన్ని కొంచెం చల్లారిన తర్వాత మనకు కావాల్సిన షేప్లో పీసెస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని డీప్ ఫ్రైకి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చాలా బాగుంటాయండి చంద్రకాంతలు. ఇప్పుడు రథయాత్ర, బహుడయాత్ర కదా ఈరోజు. రథయాత్ర స్పెషల్గా కంపల్సరీ ఈ 9 డేస్లో ఏదో ఒక రోజు చేస్తారు. ఇంతేనండి, చంద్రకాంతలు రెడీ అయ్యాయి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.